హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawadaలో ఉన్నాను. యాక్చువల్గా ఇలాంటి చల్లని సాయంకాలం మంచి వేడివేడి బజ్జీ లేకపోతే అదిరిపోయే ట్రెడిషనల్ muntha masala తింటే ఓ రేంజ్లో ఉంటుంది. కాకపోతే చాలా రోజులు అయిపోయింది ఆ టైప్ షూట్ చేసి కూడా. బట్ ఆ టైప్ షూట్ అయితే ఈరోజు మనం చేయబోతున్నాం. అది ఎక్కడ అంటే vijayawada కోమలా సెంటర్ కొత్తపేట ఏరియాలో ఉన్నటువంటి నా వెనక కనిపించే ఈ బండి దగ్గర అనమాట. మరి ఆ బండి పేరేంటి, అసలు అక్కడ ఇంకా ఎలాంటి అంటే బజ్జీలు ఈ ముంత మసాలాతో పాటు ఇంకా ఏమేమి ఉంటాయి తెలుసుకుందాం రండి. Vijayawada కొత్తపేట ఏరియాలో ఉన్నటువంటి వెంకట కనకదుర్గ మిక్చర్ స్టాల్ అనే బండి దగ్గర ప్రస్తుతం నేనైతే ఉన్నాను. స్వామి నమస్తే స్వామి. ఏంటి స్వామి, ఎంతకాలం నుంచి ఈ బండి ఇక్కడ ఉంది, మీ దగ్గర స్పెషాలిటీస్ ఏంటి ఒకసారి చెప్తారా?
నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను స్వామి.
పద్దెనిమిది సంవత్సరాలండి. ఇంతకీ మీ పేరేంటి స్వామి?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ గారు.
మా దగ్గర స్పెషల్ వచ్చేటప్పటికి టమాటా బజ్జీ.
టమాటా బజ్జీ. అబ్బా, చాలా పెద్ద సైజు ఉంది.
టమాటా బజ్జీ ఇది సెంటర్ కట్ చేసి లోపల జ్యూస్ తీసేసి ఆ జ్యూస్లో మిక్చర్ కలిపి మళ్ళీ అది దాంట్లో పెడతా.
పెట్టిస్తారు.
ఓకే.
సైజు కూడా చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైజు మాత్రం చాలా పెద్ద పెద్ద టమాటా బజ్జీ సైజు. ఇదేం బజ్జీ?
ఇది పుదీనా బజ్జీ స్వామి.
పుదీనా. అమ్మో, ఇది కూడా చాలా పెద్ద కట్ట కట్ట వేసేసినట్టున్నారేంటి?
దీన్ని
కట్ట పుదీనా కట్ట మొత్తం వేసేసారనమాట. చాలా స్పెషల్గా ఉంది ఇదైతే, ఇప్పటివరకు చూడలేదు నేను ఇక్కడ.
ఓకే.
ఓకే అండి, అది కూడా మళ్ళీ టమాటా బజ్జీ. అదేంటండి అది?
ఇది క్యాప్సికమ్ బజ్జీ స్వామి. ఇది ఇది క్యాప్సికమ్ బజ్జీ.
క్యాప్సికమ్మా? మళ్ళీ టమాటా ఏమో, అది కూడా సేమ్ సైజ్ క్యాప్సికమ్.
ఇది క్యాప్సికమ్. దీన్ని పెరుగు కావాలని పెరిగేసుకోవచ్చు, లేదనుకుంటే బజ్జీ మిక్చర్లా చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే. ఇది ఆలు బంగాళదుంప.
ఆలు బజ్జీ.
బంగాళదుంప అనేది మన ఇంట్లో పిట్టు ఎలా చేసుకుంటాం, బంగాళదుంప పిట్టు ఆ టైపులో మిక్చర్ లాగా వస్తుంది అన్నమాట.
ఓకే, మొత్తం దాన్ని నీట్గా తీసుకేయడమే.
మొత్తం పిసికేయడమే.
అబ్బో. ఇంకా అరటికాయ బజ్జీ.
అరటిగా బజ్జీ ప్లస్ మిరగా బజ్జీ, టమాటా స్లైస్ అంటే చక్రాలు.
ఓకే.
ఇది పల్లీ మసాలా, దాలుపప్పు.
పల్లి మసాలా. ఓకే అండి.
అది రోస్ట్ బజ్జీ అంటే ఫ్రై బజ్జీ.
ఫ్రై బజ్జీని మళ్ళీ కట్ చేసి ఫ్రై చేశారు.
హ్మ్.
ఈ అటుకులు
ఇంకా muntha masala, అసలైన ముంత masala.
అసలైన muntha masala అది.
హ్మ్. ఇక ముంత మసాలాలు కూడా అంటే జనరల్‌గా ఈ టైపు చాలా ఓల్డ్ ట్రెడిషన్ అనమాట. ఈ ఇలా కొబ్బరి చిప్పల్లో చే తయారు చేయడం. ఆ చిప్ప కూడా చూడండి ఎంత పెద్ద సైజు ఆహ్, ఉందో ఈ చిప్ప. ఏ- ఏంటండి ఎంత పెద్ద సైజు చిప్పలు ఎక్కడ దొరుకుతున్నాయి అసలు? ఇప్పుడు దొరుకుతున్నాయి ఎంత అంత?
నేను కాళేశ్వరం మార్కెట్లో కొనుక్కుంటాను స్వామి కాయలు.
హ్మ్. ఆ!
కాయలు కొనుక్కొని పిలక పిలక తీసేసి పిలక దగ్గర బెజ్జం పెట్టేసి ఆ బెజ్జంలోంచి వాటర్ తీస్తా.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే.
వాటర్ తీసేసి పచ్చి కొబ్బరి తీసేసి మొత్తం చాకుతో గీకేస్తా, నీట్గా చేస్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా వాడే కొద్ది ఏమైందంటే బ్లాక్ అయిపోద్ది.
బ్లాక్ అవుతూ ఉంటదన్నమాట ఇది. హ్మ్. అంటే అంటే గిన్నెలో చేయడం ఇప్పుడు అందరూ గిన్నెలో చేస్తున్నారు.
అంటే గిన్నెలు అంటే రొటీన్ కదా స్వామి, ఈ చెప్పులు అనేది చాలా ఓల్డ్.
హ్మ్. ఇది ప- చాలా పాత పద్ధతి. హ్మ్. హ్మ్.
అసలు చేయాల్సింది దీంట్లోనే.
హ్మ్.
చాలామంది ఏంటంటే అలాగ రన్నింగ్లోని గిన్నెలు చేస్తారు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఎవరికాడ లేవు, నా దగ్గర తప్ప ఎవరికాడ లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను నేను ఒక్కడనే చేసేది vijayawada మొత్తం మీద.
హ్మ్. కానీ మీ దగ్గర మాత్రం ఈ muntha masala చాలా క్రేజ్ అని చెప్తూ ఉంటారు. హ్మ్. హ్మ్. ఎంతకాలం? పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి?
పద్దెనిమిది సంవత్సరాలు
హ్మ్. హ్మ్. అప్పటి నుంచి ఉన్నాయేంటండి ఇవి కూడా మీరు? ఆ?
అప్పటి నుంచి ఉన్నాయి.
ఇవి అవునా? అప్పటి నుంచి మీరు వీటిని కంటిన్యూ చేస్తున్నారు.
అలా చేస్తూనే ఉన్నా.
అవి కొత్తవేమో ఆ రెండు. ఈ రెండు అయితే పాత కనపడుతున్నాయి.
ఈ రెండు కొత్త, ఈ రెండు పాతయి.
ఓకే, ఈ రెండు పాత అండి. వీటికి కూడా ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ ఈ కొబ్బరి చెప్పలట ఇవి. ఇవైతే కొత్తవి, కొత్తవి చేశారు. ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఈ చిప్పల్లో తయారు చేయడం ఇక్కడ muntha masala వీళ్ళ దగ్గర చాలా స్పెషల్ అనమాట. ఇంకా పేరు ఇంకేమేమి ఉంటాయండి మీ దగ్గర? ఇంకా ఎట్లాంటి ఐటమ్స్ ఉంటాయి మీ దగ్గర?
ఐటమ్స్ అంటే ఇయ్యే స్వామి, ఇంకా కాంప్లెక్స్ కాంప్లెక్స్ మిక్చరు, అటికా బజ్జీ, మిర్చి బజ్జీ, టమాటా స్లైసు, దాలిపప్పు, పల్లి, రోస్ట్ బజ్జీ, అటుకుల మసాలా.
ఉమ్. ఆ. ఓకే. ఉమ్. అవును, ఇవన్నీ. ఉమ్. ఓకే. ఉమ్. ఎంతండి ప్రైసెస్ ఎంతెంత ఉంటాయి అసలు మీ దగ్గర?
టమాటా అయితే నలభై రూపాయలు స్వామి, పల్లీ మసాలా నలభై రూపాయలు, మిగతాది ఏదైనా సరే ముప్పై రూపాయలు అంతే.
నలభై రూపాయలు. ఓకే. ఉమ్. ముప్పై నలభై అంతే మీ దగ్గర ప్రైసెస్. ఉమ్.
క్వాన్ Venkata Kanakadurga mixture stall,
ఏంటండి ఈ బండి పేరు ఏంటి? Venkata Kanakadurga. ఉమ్. అంటే ఎవరి పేరండి అది?
mixture stall చిన్నమ్మాయి పేరు.
మీ అమ్మాయి పేరు, చిన్న అమ్మాయి పేరు. అలా అటు మన బెజవాడ కనకదుర్గమ్మ పేరు. ఉమ్.
ఆమె దయ వల్ల అలా పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుడి దయ వల్ల ఇంతవరకు నాకు రిమార్క్ రాలా.
ఆ.
పద్దెనిమిది సంవత్సరాలు పెద్ద పెద్ద క్యాటరింగ్లు కూడా చేస్తాను. ఇవి ఆర్డర్లో, ఇవే ఆర్డర్లో చేస్తా.
క్యాటరింగ్లు కూడా చేస్తారు మీరు ఇక్కడ vijayawada చుట్టూ. ఉమ్, ఉమ్.
అంటే పెళ్ళిళ్ళకి స్నాక్స్ పెడతారు కదా, అవి పెడతాను.
అవునండి. ఉమ్. అడ్రస్ ఎక్కడ వస్తుందండి? ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ వస్తుంది?
Komala centre, Komala village centre, Kothapeta.
Komala centre. Okay, Kothapeta. ఉమ్. ఏ టైమింగ్స్లో ఉంటుందండి బండి ఇక్కడ?
ఐదింటి కాడ నుంచి రాత్రి పది పదిన్నర పదకొండింటి వరకు ఉంటుంది.
ఉమ్, అంటే రాత్రి ఐదు ఐదు ఐదున్నర నుంచి మీ బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే అండి. ఓకే సత్యనారాయణ గారు, thank you, thank you very much. మొత్తం అసలు ఏ బజ్జీ చూసినా నోరు ఊరిపోతుంది. ముఖ్యంగా ఆ సైజు మాత్రం చాలా బడా సైజు. మామూలుగా ఆ, టమాటా బజ్జీ కానివ్వండి, క్యాప్సికమ్ బజ్జీ కానివ్వండి, లేకపోతే ఈ పుదీనా కానివ్వండి, అవైతే మామూలు నార్మల్ సైజు ఉన్నా కానీ ఇవి మాత్రం అదిరిపోయినాయి.
క్వాంటిటీ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
సో ఓకే స్వామి, okay, thank you, thank you very much.
అబ్బాబ్బాబ్బాబ్బా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇదైతే టమాటా బజ్జీ అనమాట. టమాటా బజ్జీ సైజు చూస్తేనే మనకి మామూలుగా ఉండదు, నోరు ఊరిపోతూ ఉంటుంది. సైజు కూడా చాలా పెద్ద సైజు. ఇది యాక్చువల్గా రెండు ముక్కల కింద కోసారు. ఇది ఒక హాఫ్, ఇది ఒక హాఫ్ అనమాట. అసలు ఈ టమాటా బజ్జీ తయారు చేస్తున్నప్పుడు చూస్తుంటేనే అసలు మత్తిపోయి నోరు ఊరుతూ ఉంటుందన్నమాట. ఆ టమాటా బజ్జీని ముందు రెండు ముక్కల కింద కట్ చేస్తారు. తర్వాత దాన్ని రెండు పక్కగా పెట్టి ఒక ముంతలో అరటికాయ బజ్జీని కట్ చేశారు. అలాగే ఉప్పు, కారం, మసాలాలు, వేయించిన శనగపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు, బొరుగులు, కాను ఇవన్నీ వేసి బాగా ముంతలో వేసి కచ్చబెచ్చ బాగా తిప్పి మళ్ళీ టమాటా దాంట్లో పెట్టి మళ్ళీ నిమ్మరసం అది పిండి మంచి పెరుగు ఇవన్నీ వేసి ఇచ్చారు. ఒక్కొక్క సైజు చూస్తుంటే మాత్రం బాబా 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 మతి పోతుంది. టేస్ట్ చేద్దాం. ఏముందరా నాయన, అసలు అద్భుతం అనమాట. అంటే అటు ఆ టమాటా ఫ్లేవరు, అన్ని రకాల ఫ్లేవర్లు, చివరికి ఆ పెరుగు ఫ్లేవర్తో సహా ప్రతిదీ కూడా మంచి కమ్మగా ఉండి ఎంత సాటిస్ఫాక్షన్గా ఉందంటే ఈ టమాటా బజ్జీ తింటుంటే అద్భుతం. ఎస్పెషల్లీ వీళ్ళ ముంతలో కలిపే విధానం మాత్రం భలే ఉంది. సత్యనారాయణ గారు ప్రస్తుతానికి మాలలో ఉన్నారు. ఆ స్వామి టక్క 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 కలుపుతున్నారు బజ్జీలు. ఎయిటీన్ ఇయర్స్ అయిందంట ఈ బండి పెట్టి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి కూడా దుల్ల కూడా వేస్తున్నారు అంతే. అస్సలు మిస్ అవ్వకూడదు. టమాటా బజ్జీ మాత్రం ఎక్సలెంట్ టేస్ట్, ఎర్రగదీశారు. నెక్స్ట్ ఐటమ్ అదిరిపోయే నేతి muntha masala అనమాట. మంచిగా ఆ బొరుగులు అంటే నిప్పుల మీద ఒక కుండ, కుండలో నిప్పులు వేసి ఉంచారు, చిన్న కుండలో. ఆ కుండ పట్టుకెళ్ళి ఆ బొరుగులు మీద పెట్టారనమాట. ఆ బొరుగులు కింద అంటే కుండ కింద వెయిట్ హీట్ అవుతాయి కదా, ఆ బొరుగులు తీసుకుని ముంతలో ముంతలో పోస్తున్నారు. వాటితో పాటు ఉల్లిపాయలు, కొత్తిమీర, వేరుశెనగ గుళ్ళు, మళ్ళీ ఇవన్నీ ఇందాక నేను ఏదైతే చెప్పానో అవన్నీ కూడా ఇందులో కూడా వేస్తున్నారు. ఇందులో ఏంటి అంటే అదనంగా నెయ్యి నెయ్యి వేస్తున్నారు అనమాట. చక్కగా నేతి muntha masala, అది కూడా మంచి పాత కొబ్బరి చిప్పలో తిప్పి తిప్పి చేస్తుంటే మనకి ఆయన తిప్పుతుంటేనే నోరు ఊరుతూ ఉంటుంది. స్పూన్ ఇచ్చారు, బట్ ఆ స్పూన్ కంటే కూడా ఇట్లా బాగుంటుంది కదా, కొంచెం చేతికి ఎక్కువ అంకుతుంది కదా అని.
బెస్ట్ muntha masala అండి నేను తిన్న వాటిలో. ఇంకా బొరుగులు అయితే వేడివేడిగా, అంటే ఆ కుండ కింద హీట్ అయ్యాయి కదా, ఆ వేడిగా ఉన్నాయి. ఇంకా కార్ను ఆ బొరుగులు కరకరలాడుతూ, ఆ మధ్య మధ్యలో వేరుశనగ గుళ్ళు తగులుతూ, మెత్తగానేమో అరటికాయ బజ్జీ ఒకటి కోసేశారు, అవన్నీ మెత్తగా తగులుతుంటే ఆహా అదిరింది ఫీలింగ్. నాకు వీళ్ళ దగ్గర బాగా నచ్చింది ఏంటంటే టమాటా బజ్జీ సైజు, అలాగే ఒక పుదీనా బజ్జీ ఎలా వేస్తున్నారంటే పుదీనా కట్ట ఉంటుంది కదా, కట్ట కట్ట ప్రకారం అలా బజ్జీ కింద వేసేస్తున్నారు. దాన్ని కట్ చేసి మళ్ళీ మనకి పెరుగు అది వేసి, ఇవన్నీ కావాలంటే ఇవన్నీ వేస్తారు, లేదా పెరిగేసన్నా ఇస్తారనమాట, సర్వ్ చేస్తారు. చాలా చిన్న బజ్జీ బండి, ఎయిటీన్ ఇయర్స్ నుంచి చాలా మంచి ఫేమస్ బజ్జీ బండి అనమాట ఈ కొత్తపేట కోమలా విలాస్ సెంటర్లో. ప్రైసెస్ కూడా థర్టీ ఫార్టీ అంతే, రీజనబుల్ ప్రైసెస్. చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. సరదాగా ఫ్రెండ్స్తో వచ్చే బాతాకాని కొట్టుకుంటూ ఇలాంటి సాయంకాలపు స్నాక్ ఐటమ్ తింటుంటే భలే ఉంటుంది. ఈ బండి పేరు అయితే వెంకట కనకదుర్గ మిర్చి స్టాల్ ఆ బండి పేరు. ఆయన పేరు అయితే సత్యనారాయణ సత్యనారాయణ గారు. రోడ్డు పక్కనే ఉంటుంది. చెప్పాను కదా address, Komala Vilas centre, Kothapeta, Vijayawada అనమాట. మంచి రీజనబుల్ ప్రైసెస్లో మంచి టేస్టీ muntha masala, అలాగే అదిరిపోయే బజ్జీలు, ఇవన్నీ కూడా చాలా మంచి టేస్టీగా తయారు చేసిస్తున్నారు ఇక్కడ సత్యనారాయణ గారు. ముఖ్యంగా అయితే ఆ పెరుగు కూడా కమ్మటి పెరిగేసి తయారు చేస్తున్నారేమో, చూస్తేనే మనకి నోరూరుతూ ఉంటాయన్నమాట. అంత మంచి బజ్జీలు, మంచి అదిరిపోయే ముంత మసాలాకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది ఈ మిర్చి బండి. సో ఎవరైనా ఇటు సైడ్ వస్తే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా టేస్ట్ చేయండి. సింపుల్ స్నాక్ ఐటెం, కాకపోతే అదిరిపోయే టేస్ట్ ఉండే ఐటెం ఈ వెంకట కనకదుర్గ మిర్చి స్టాల్లో ఉన్నటువంటి సత్యనారాయణ గారు చేసినటువంటి ఈ muntha masala కానివ్వండి, బజ్జీలు కానివ్వండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఇటు సైడ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. అలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.